పర్ఫెక్ట్ గుల్ల మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి లోతుగా ఉన్న గిన్నెలోనికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పుతోటి శనగపిండి తీసుకొని అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల పంచదార వేసుకొని తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిని అందులో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన కన్సిస్టెన్సీని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి పోర్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో Mysore pakని కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ఇంట్లోనే ఈజీగా గుల్ల మైసూర్ పాక్ అనేది తయారైపోయింది. దీనికి జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, గుల్ల మైసూర్ పాక్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఇండియన్ ఫుడ్ కోర్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
All I need are some better days, 'cause all I